హలో అండి, welcome to government jobs portal. So మనకి టెక్నీషియన్ గ్రేడ్ 1 రిజల్ట్ అనేది రావడం జరిగిందనమాట. ఇక్కడైతే మనం ఆర్ఆర్బి రాంచీది మనం చూస్తున్నామండి. సో చూసుకోండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ మెడికల్ ఎగ్జామినేషన్కి ఎవరైతే క్యాండిడేట్ షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళ డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. దాంతోపాటు వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చూద్దాం. ఈ ఎగ్జామ్ ఎప్పుడు జరిగింది? December 19th and December 20th. December 19th or December 20th మీరు ఎగ్జామ్ రాసి ఉండొచ్చు అనమాట. సో దీనికి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎక్కడ ప్లేస్ ఉంటుంది, ఎక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కండక్ట్ చేస్తారనేది ఆ ఈ కాల్ లెటర్లో ఇండికేట్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే మీకు ఈమెయిల్, ఎస్ఎంఎస్, వెబ్సైట్ నుంచి కూడా మీరు చూసుకోవచ్చు అని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే మనం మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుంటే మనకి చూసుకుంటే మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత రోజు మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుందంట. సో మీరు ప్రిపేర్డ్గా రావాలి అని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ మెడికల్ ఫీ అనేది ఒక 24 రూపీస్ పే చేయాలని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే మనకి ఇంకా నార్మల్గా అయితే వేరే ఛార్జెస్ ఏమి ఉండవు, కానీ రేర్ కేసెస్లోని సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ ఇలాంటి కొన్ని టెస్టులు ఏమైనా ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే వాటిని కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. సో మీరు కొంచెం మనీ అయితే క్యారీ చేయాల్సి ఉంటుంది అనమాట మీతోని. అలాగే మీరు ఎవరైతే DV document verification short list అయ్యారో వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా self attested photo copies A4 సైజులోని ఒక 2 సెట్లు సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీస్ కూడా తీసుకెళ్లాలని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అలాగే మనకి క్యాండిడేట్స్ వచ్చేసి మనకి స్కాన్డ్ కాపీస్ ట్రూ కలర్లోని, అంటే సేమ్ ఏ కలర్లో అయితే అందులో ఉందో అందులోనే ఫోటో అండ్ సిగ్నేచర్ కూడా ఈ లింక్లోని ఈ పోర్టల్ ద్వారా కూడా అప్లోడ్ చేయమని కూడా క్లియర్గా మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో దీని లింక్ కూడా నేను కిందన ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా? సో ఇలా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే క్లియర్గా చూసుకోండి. మీ స్కోర్ కూడా చూసుకోవచ్చు. స్కోర్ వచ్చేసి మార్చ్ 20th వరకు చూసుకోవచ్చు అనమాట. సో అండ్ క్లియర్గా చూసుకోండి, కింద ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారు, ఆర్ఆర్బి రాంచీ అండి, ఇది కేవలం 24, 29 మంది మాత్రమే ఇక్కడ షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో వాళ్ళ రోల్ నెంబర్స్ అనేవి ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఒకవేళ మీరు ఆర్ఆర్బి రాంచీ అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మిగతా జోన్స్ కూడా కొన్ని కొన్ని రిలీజ్ అవుతున్నాయి. సో మిగతా జోన్స్ అన్ని రిలీజ్ అయినప్పుడు కూడా మనం వాటి లింక్స్ కూడా మనం కిందన ఇస్తాం, వాటిని కూడా చూడండి. ఓకేనా? సో ఒకసారి కట్ ఆఫ్ కూడా మనం చూసుకుంటే, కట్ ఆఫ్ చూడండి, ఇక్కడ మనకి ఆర్ఆర్బి రాంచీ కట్ ఆఫ్ మనం చూసుకుంటే ఈసీఆర్ చూసుకుంటే మనకి అన్రిజర్వ్డ్లో 71.72 ఉంది.
SC 49.21 ఉంది, OBC non creamy layer 69.69 ఉంది, EWS అయితే 61.22, ex service man 41.21 ఇలా మనకు కనిపిస్తున్నాయి. అలాగే SCR అయితే టెక్నీషియన్ గ్రేడ్ 1 మొత్తం కూడా 72.04 అన్రిజర్వ్డ్, SC వచ్చేసి 53.3, ST వచ్చేసి 64.9, OBC by NCL 65.81, అలాగే EWS 61.97, ex service man 41.28 మనకి ఇక్కడ కట్ ఆఫ్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి అనమాట. ఓకేనా? సో మీరు ఏ జోన్కి అయితే అప్లై చేస్తారో ఆ జోన్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. అన్ని జోన్స్ రిజల్ట్స్ అయితే రాలేదు, అన్ని జోన్స్లోని మనకి కాసేపట్లో మిగతా అన్ని జోన్స్ కూడా అలా ఒకటి ఒకటి అప్డేట్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. So okay then, thanks for watching and have a nice day. Bye.